నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. గత వారం పది రోజులుగా శివాజీ కామెంట్స్ పై Anasuya కౌంటర్, ఇందులోకి దూరిండు నా అన్వేషణ. ఇదే అంశం మాట్లాడదాం. మన హిట్ టీవీ స్టూడియోలో మదర్ ఫౌండేషన్ చైర్మన్ Sandhya Reddy గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే తమ్ముడు.
ఇప్పుడు రెండు పిల్లిలు, రెండు కోతులు రెండు పిల్లిలు కొట్లాడుతుంటే ఇంకొక కోతికి పిల్లికి ఛాన్స్ దొరికినట్టు ఇక్కడ శివాజీ స్టేట్మెంట్కి కాంట్రవర్సీ Anasuya చేస్తుంటే మధ్యలో నా అన్వేషణ ఎంటర్ అయ్యిండు, బండబూతులు మాట్లాడుతుండు. ఇప్పటికీ హిందువులను రేపిస్టులు అంటుండు.
ఇప్పుడు నేను ఒకటి చెప్పినా ఏమంటే తెలుసా, ఆయన గురించి మాట్లాడుకోవడం సమాజానికి అవసరమా తమ్మి? వాడు వెధవా. ఇప్పుడు ఆల్రెడీ వాడు చేస్తాడు.
కానీ వీడియోలు చేస్తూనే ఉన్నాడు కదా.
మనము అలాంటివి నాకు ఇష్టం లేదు వాడి గురించి మాట్లాడు. నా అన్వేషణ చెత్త నా కొడుకువాడు, చిత్తకార్తి కుక్క. ఆ కుక్క గురించి మాట్లాడుకోవడం వేస్ట్. హండ్రెడ్ పర్సెంట్ తొందరగా వాడిని తీసుకొస్తున్నారు. సజ్జనారు కూడా రంగంలో దిగారు.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన తర్వాత వాడిని ఏ పార్ట్కి ఆ పార్ట్ కట్ చేస్తే కానీ వాడు దానికి సమాధానం చెప్పాలి. అది కూడా చూద్దాం. ఎందుకంటే అలాంటి వ్యక్తుల గురించి మాట్లాడే సమాజానికి ఉపయోగం ఏం లేదు. అందరికి వాడు చెత్త అని తెలుసు.
రేపిస్టులు అంటుండు హిందువులంతా రేపు.
వాడు వంద హిందూ దేవతలే అన్నాడు.
అవును.
ఇక అలాంటప్పుడు మనం వాడి గురించి, వాడి మతి స్థిమితం లేని వ్యక్తి, వాడు పిచ్చి కుక్క, ఇవాళ ఒకటి అంటాడు, రేపు ఒకటి అంటాడు, గజ్జి కుక్క, బిడ్డని అంటాడు, తల్లిని అంటాడు, అందరిని అంటాడు.
అలా బిడ్డకు అలా అలా బిడ్డ గిట్ట వస్తే హైదరాబాద్కి మా బిడ్డను రేప్ చేస్తారు ఇండియాకి వస్తే అంటుండు.
ఇప్పుడు మన పెళ్ళే కాలేదుగా, బిడ్డ ఎక్కడిది?
చెప్తుండే ఎగ్జాంపుల్ చెప్తూ.
వాడి ఎవడన్నా పెళ్లి కాదే బిడ్డ అంటాడు ఎవడన్నా? మనకి సిగ్గుశరం ఉందా దానికి? వాడు మనసు స్థిమితం ఉండి మాట్లాడుతున్నా నువ్వు అనుకుంటున్నావా? నేనైతే అనుకుంటలేను. వాడు పిచ్చి కుక్క, చిత్తకార్త కుక్క అని అనుకుంటున్నా.
అయితే సీతమ్మ వారి గురించి ద్రౌపది గురించి మాట్లాడిన మాటల్లో తప్పు లేదని వాడు పదే పదే ఆ వీడియోలు చేస్తుండు.
వాడు ఒక్కడంటే సరిపోదు, తొంభై తొమ్మిది మంది రాంగ్ అన్నారు, నరుకుతాం వాడిని అన్నారు. కాబట్టి వాడికి ఒక్కని గురించి మనం ఎందుకు మాట్లాడాలి?
తీసుకొస్తారంటారా ఇండియాకి తీసుకొస్తారా?
లేట్ అయినా తీసుకొస్తారు, డెఫినెట్గా తీసుకొస్తారు.
ఇప్పటికే ఛానల్ని అన్ఫాలో చేస్తున్నారు చాలా మంది.
ఇప్పుడు అన్ఫాలో చేస్తున్నారు, తీసుకొస్తారు, ఎలాంటిది లేదు. వచ్చిన తర్వాత వాడి గురించి మాట్లాడదాం. ఎందుకంటే ఒక్కటే తమ్ముడు, సమాజము మనము ఎంత యుగాలు మారినా మన కట్టుబాట్లను మనం గౌరవించాలి. స్వేచ్ఛగా ఉండండి, హ్యాపీగా బతకండి. మగవాళ్ళతో సమానంగా మహిళ దూసుకుపోవాలి ఆర్థిక రంగాలలో.
రైట్. ఓకే
మహిళా రంగం అనేది పెద్ద పాత్ర, నేను కాదనను. స్వేచ్ఛను ఎవరు కాదని, అతి స్వేచ్ఛ. నేను నా నన్ను ఇంట్లో ఒక బాధ్యతగా నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించారు. నేను గౌరవప్రదంగా ఇంటికి వెళ్ళాలి.
ఓకే.
ఆ ఆ గౌరవప్రదంగానే నన్ను చూస్తారు. కాబట్టి ఇవాళ నేను ఇప్పుడు ఎవరో చెప్పిన మాటలు సెలబ్రిటీ కావాలి, నాకు ఆఫర్స్ రావాలని నేను మాట్లాడట్లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నాను.
మీరు ఎప్పటి నుంచో గతం ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు, ఎప్పటి నుంచో ప్రజెంట్ టాపిక్స్ పైన మాట్లాడుతున్నారు. సో
సో నేను మాట్లాడుతూ ఉంటాను, నాకు అనిపించింది నా భావన నేను చెప్తా ఉంటాను. ఇంకొకటి, నాకు పెద్ద పెద్ద నాకు ఇన్స్టాగ్రాములు ఫేస్బుక్లు ఏమీ ఉండవు. నాకు ఇప్పుడు ఇప్పుడు వైరల్ అవుతున్నా అంటే వాళ్ళకి నచ్చిన భావం నేను ఎప్పటి నుంచో చెప్తాను.
కానీ ఇప్పుడు చాలా వైరల్ అవుతున్నారు మీరు. అయితే మీరు మాట్లాడినాక నాకు తెలిసి అక్కడ అది ఇష్యూ అయిన తర్వాత Anasuya మాట్లాడిన తర్వాత చాలా మంది స్టేటస్లు, చాలా మంది బయట ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో మాట్లాడినారు కొంతమంది. అంటే శివాజీని సపోర్ట్ చేస్తుంటే మీలాంటి వాళ్ళు కొంతమంది, మిగతా వాళ్ళు ఎవరైతే ఫీల్డ్లు ఉన్నారో యాంకర్స్ సెలబ్రిటీస్ వీళ్ళందరూ మా బాడీ మా ఇష్టం, మేము ఎలా అయినా ఫోటో వినండి ఎలా అయినా ఫోటోలు దిగుతామన్నారు.
నేనేం చెప్పాను అను
కానీ మీరు మాట్లాడిన తర్వాత మీరు వచ్చి బయటకు వచ్చి ఇట్లా స్టేట్మెంట్లు అన్ని ఛానల్లో ఇంటర్వ్యూలు ఇస్తుంటే వాళ్ళు కూడా మీకు మీరు చెప్పిన దానికి అగ్రి అవుతున్నారు.
నేనే అగ్రి అవుతున్నారు. ఇవాళ మహిళా కమిషనర్ గారు కూడా నిన్న అందరికి చెప్పింది, వస్త్రధారణ బాగుండాలని చెప్పింది.
ఉమ్. ఉమ్.
సీతక్క కూడా చెప్పింది.
ఉమ్.
ఆమె ఏమన్నది, నిండుగా నీట్గా అన్నది, అట్లా వేసుకోండి, ఎట్లా పడితే అట్లా డ్రెస్సులు వేసుకుంటే చెల్లదు సమాజంలో తిరుగుతున్నప్పుడు అన్నారు.
ఉమ్. ఉమ్.
ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి చెప్పండి. ఒక మహిళా కమిషనర్ గారు స్పందించారు, సీతక్క గారు స్పందించారు, ఇవాళ అందరం కూడా స్పందించాము.
ఉమ్.
నేను అన్నది అదే, చర్చ చర్చ స్టార్ట్ అయితే ఒంట్లో భయం అనేది పిల్లలకి కొంచెం ఉంటుంది
ఖచ్చితంగా వస్త్రధారణ వల్ల రేపులు రేపులు అవుతున్నాయి అంటారా?
డెఫినెట్గా, Hundred percent. ఎందుకు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అయితే అవుతాయి. ఎందుకు వాడి Anasuya లాంటి వాళ్ళు బాడీ చూపించే వాళ్ళందరూ సైకాలజీగా వాడు మైండ్లో ఫిక్స్ అవుతాడు. డ్రింక్ చేసినప్పుడు, ఒక గంజాయి సేవించినప్పుడు, ఏదో టైంలో వాడు సైకాలజీగా బాగా ఫిక్స్ అయిపోయి మగవాడు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఆపుకోలేక వాడు ఆ రోజు ఆ క్షణం అది అయిపోవాలి అనుకున్నప్పుడు వాడు ఒక ఆడపిల్లన, బిడ్డన, తల్ల, చెల్లెన, ఇంకా పక్కన ఎవరున్నారా, చిన్నపిల్లనా పెద్ద పిల్లనా అనేది అనార్థం జరిగేది అప్పుడే.
నైట్ టైంలో
అప్పుడు అప్పుడు అక్కడ అనసూయనే ఉంటుంది, Anasuya లాంటి వ్యక్తులు ఉంటారు. అక్కడ ఎవరిని ఏం చేస్తున్నా వాడికి తెలియదు. ఆ మత్తులో మత్తు దిగిన తర్వాత పశ్చాత్తాపడతాడు మగాడు.
ఓకే ఓకే
మగాడు ఆపుకునే శక్తి మగాడికి ఇవ్వలేదు భగవంతుడు.
ఓకే
ఆడదానికి అణుచుకునే శక్తి ఒక గాడ్ గిఫ్ట్. ఎందుకు తమ్ముడు అంటే సృష్టి సృష్టి నుంచే మనం అందరం వచ్చాం కాబట్టి నేను ఒక స్త్రీని ప్రకృతితో పోల్చారు శివాజీ గారు, అది వాస్తవం.
ఓకే ఓకే
అలాంటివి చెప్పరు, అలాంటి దాని గురించి మాట్లాడరు ఎవరు. నేను చెప్తున్నాను. నేను అనేది ఏంటంటే స్త్రీ ఒక ఆడ ఆడపిల్లని ఒక ప్రకృతితో సమానమైనప్పుడు మనం ఎందుకు మనది మనం ఎందుకు ఇలా బయట పెట్టుకుంటున్నాం అనిపిస్తుంది. ఇది దీనికి ఒక చర్చలు కావాలా అనేది నేను అడుగుతున్నాను. మన సాంప్రదాయాలు కొన్ని కట్టుబాట్లను ఉండాలి.
ఓకే
మనము ఎలాగైతే నిండుగా ఉంటాం అలాగే ఉండాలి, అలాగే వెళ్ళాలి. నేను నేను కోరుకున్నది అదే చెప్తున్నాను, ప్రతి వాళ్ళకి చెప్తున్నాను. మనకు ఒక వయసు వచ్చిన తర్వాత తండ్రి ముందు కూడా పిల్ల పక్కన పడుకోలేదు.
రైట్
ఎందుకు? నీవు కన్న బిడ్డనే.
అవును
మొన్నటి వరకు ముద్దులతో పెంచి ముద్దులు పెట్టి ఈ చేతులను పెంచిన బిడ్డవు ఒక పది పదకొండు సంవత్సరాలు వచ్చిన తర్వాత తండ్రి పక్కన బిడ్డను పడుకోబెట్టుకోలేదు. ఎందుకు పడుకోబెట్టుకోలేదండి? Hormone imbalance.
Right.
Scientific ప్రకారంగా చెప్పాలి అంటే ఎవరు ఏ గతంలో వెనుకటికి పిల్ల పుష్పవతి అయిందంటే ఇంట్లోకి మగోళ్ళు వచ్చేవాళ్ళు కాదు, ఒక మూలను కూర్చోబెట్టేవాళ్ళు.
అవును అవును ఇప్పటికి ఉన్నట్టుంది మేడం ఆ పద్ధతి.
ఉంది. ఎందుకు అంటే పుష్పవతి అయిన తర్వాత హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల వాళ్ళలో
మార్పులు జరుగుతాయి,
మార్పులు చెందుతున్నప్పుడు ఒక మగవాడు అనేది కనిపించకూడదు.
ఓకే.
అంటే I mean కొన్ని సాంప్రదాయాల కట్టుబాట్లు కొన్ని ఉంటాయి, పెద్దలు మనకి ఎందుకు ఇచ్చింది అనేది. అందుకే చూడండి, నేను అనేది ఏంటంటే కొన్ని కెమెరా ముందు చెప్పేటి ఉంటే చెప్పని ఉంటుంది, చెప్తేనే కొంతమందికి బాగుంటుంది అనిపిస్తుంది, అవగాహన వస్తుందని చెప్తున్నా.
రైట్. అవగాహన వస్తుంది.
కొంతమందికి బరిదెక్కించి అనవచ్చు. నేను అనేది ఏంటంటే కొన్ని కొన్ని సినిమాలు చూసాం మొన్న, ఏదో కొన్ని కొన్ని సినిమాలు వస్తాయి, అప్పుడు ఒక మంచిని చూపిస్తారు. ఆ మంచి మన మైండ్లో ఫిక్స్ కావాలి. అప్పటి నుంచే ఒక ఆడపిల్ల ఆడతనంగా సంపూర్ణంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఒక ఆడపిల్లగా కెరీర్ స్టార్ట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ఒక బిడ్డ తల్లి అయిన తర్వాత. సో నేను అనేది ఏం తమ్ముడు అంటే ఏదేమున్నా మీ ఇష్టం అండి, నేను ఎవ్వరికి ఏం చెప్పట్లేదు ఇట్లా ఉండమని. నా నా ఇష్టం నేను చెప్పిన, మీరు పాటించమని నేను చెప్పట్లేదు.
అవును,
నేను Anasuya ని వ్యక్తిగతంగా నాకు ఆమె నాకేమో ఈర్ష లేదు, ద్వేషం లేదు, దుష్మన్ కాదు.
దుష్మన్ కాదు.
ఇది నాది, నీ నీ వర్షన్ నువ్వు చెప్తే నా వర్షన్ నేను చెప్పిన. నేను వినమని నీకు చెప్తలేను, నువ్వు ఆగమ్మా ఆపుకోమ్మా అని నేను చెప్తలేను. నువ్వు ఇప్పుకొని తిరిగినా నాకు నష్టం లేదు, నువ్వు ఏడ ఉన్నా నష్టం లేదు, నువ్వు ఏం మాట్లాడినా ఇష్టం లేదు. సమాజానికి ఇబ్బంది కలిగే డ్రెస్సింగ్ ఉండకూడదని నేను Anasuya లాంటి వాళ్ళ మహిళలకు చెప్తున్నాను. ఇదే ఇదే తమ్ముడు, మీరు ప్రజలకందరికీ చెప్పండి, మీరు ఏది చెయ్యండి. సనాతన ధర్మంలో హైందవ సమాజంలో ఒక మహిళ చనిపోయిన తర్వాత కూడా ఆమెను దాన సంస్కారాలు చేసేటప్పుడు కూడా కొత్త చీర కట్టి ఒక భాగం కూడా బయటికి కనిపించకుండా శవాన్ని
అని పద్ధతిగానే ఖననం చేస్తారు.
చేస్తారు, అప్పుడు ఆ సాంప్రదాయం డెడ్ బాడీయే కదా, ఎందుకు కనిపించద్దు? అది సాంప్రదాయం. సనాతన ధర్మంలో ఈ ఒక భాగం భగవద్గీతలో చదవండి, ఇవన్నీ కొన్ని ఉంటాయి. హితబోధ. ఇప్పుడేమో మెడిటేషన్ అంటున్నారు, భగవద్గీత చదివితే కూడా మెడిటేషనే తెలుసా? అది చదవాలంటే గట్స్ ఉండాలి.
రైట్.
మనము ఈ లోకంలోకి వెళ్ళి రాము. భగవద్గీతలో ఒక పేజీ చదివితే
జీవితం అంటే ఏదో తెలుస్తుంది అంతేనా?
శ్మశానాల దగ్గర పోయి ఒక గంట సేపు నువ్వు కూర్చో, జీవితం ఏందనేది నీకు తెలిసిపోతుంది. ఒక రోజు మొత్తం నువ్వు మనిషి కాలేవు. ఈ ఈ డబ్బు ఇది ఇవన్నీ దేహం ఒక్కరోజు ఇంట్లో ఉంచుకోలేడు బాడీని చనిపోతే.
అంతే మేడం.
ఈ బాడీ కోసం ఎందుకు ఇంత తాపత్రయం? ఐదు నిమిషాల సుఖం కోసం ఇవన్నీ ఆరాటాలు ఇవి ఎందుకు? ఈ డబ్బు డబ్బు కోసం వేషధారణ వేసుకునే వాళ్ళు అంటే పొట్టకూటి కోసం గతంలో చరిత్రలలో భోగమోళ్ళు ఉండేటోళ్ళు. వాళ్ళు ఒక పొట్టకూటి కోసం, భోగం భోగం వల్ల అంటే చాలా గొప్ప వాళ్ళు.
అంటే భోగమాట అంటారు అదేనా మేడం? ఓకే.
ఎందుకు అంటే భోగమోళ్ళు కొంతమంది ఎట్లా అంటే పెళ్ళి కాని పిల్లలు మగ మగ పిల్లలు ఉంటే కొంచెం తేడా కనిపిస్తే మన బాబు కరెక్టేనా అని కొన్ని వాళ్ళ వాళ్ళ కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి.
Okay ఓకే
వాళ్ళని మనం ఒక దేవుడితో పోలుస్తాం.
రైట్.
ఇది బలుపు కొవ్వు అంటారు దీన్ని.
ఓకే.
ఎందుకంటే కోట్లు కోట్లు సంపాదించి బలుపు కొవ్వే. నా అందాన్ని ఎరవేసి డబ్బులు సంపాదించడం వేరు, పొట్టకూటి కోసం డబ్బు సంపాదించుకోవడం వేరు.
రైట్.
ఈ రెండింటికి తేడా ఇదే. ఈ అందాన్ని చూపించేసి నేను ఇంతవరకు చూపిస్తే ఐదు లక్షలు వస్తాయి, ఇంతవరకు చూపిస్తే పది లక్షలు వస్తాయి, ఒక షో వస్తే పది లక్షలకు వస్తాయి అంటే నేను ఒప్పుకోను. అది సినిమా వరకే చూడు, అంతే.
సినిమా వరకే పరిమితం
ఆ బయట నేను పది లక్షలు సంపాదిస్తున్నా కదా అని నువ్వు సమాజంలోకి వచ్చి నేను చెత్త అంతా తీసుకొచ్చి పెడతాను, నేను ఇంట్లో పెడతాను, మీరందరూ చూడండి నన్ను ఏమనొద్దు అంటే తోలు తోలొలుస్తారు.
రైట్.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని ముందుకెళ్ళమని చెప్పి ఒక అక్కగా సూచిస్తున్నా.
రైట్, ధన్యవాదాలండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.